హాయ్ ఫ్రెండ్స్, పంతొమ్మిదో తేదీ S G T exam అనేది జరిగింది. అయితే మార్నింగ్ సెక్షన్కి సంబంధించిన పేపర్కి సంబంధించిన బిట్స్ కొన్ని మనకి రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఆన్సర్స్ నెక్స్ట్ మనం చూసుకుందాం. ముందైతే ఈ పేపర్కి సంబంధించిన బిట్స్ అనేవి ఆల్రెడీ వంద వరకు మీకు అందిస్తున్నాను, హండ్రెడ్ వరకు ఉన్నాయి. అయితే ఇవి మోడల్ బిట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నిన్నటి పేపర్కి ఈరోజు పేపర్కి బిట్స్లో ఎలాంటివి ఉన్నాయి ఏంటి అనేది తెలిస్తే మనకు సరిపోతుంది. నిన్నైతే ఆల్రెడీ ఆర్ఎంఎస్ఏ గురించి ఇచ్చాడు. అయితే ఆర్ఎంఎస్ఏ ఈరోజు కూడా టచ్ చేయడం జరిగింది. భరతనాట్యం ఏ రాష్ట్రానికి చెందిందని అడిగాడు. పంచతంత్ర రచయిత ఎవరని కూడా అడిగారు. అయితే మనకి నోబెల్ ప్రైజ్ గురించి కూడా అడిగాడు కాబట్టి ప్రైజెస్ కూడా ఒకసారి చూసుకోండి. దీన్ని బట్టి కూడా మనకు కొంత అవగాహన వస్తుంది. ప్రజ్ఞ గురించి ప్రతి టెట్ డిఎస్సిలో కంపల్సరీ ప్రజ్ఞ గురించి వస్తుంది. ఇందులో మనకి ప్రజ్ఞ గురించి రెండు బిట్లు ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. అయితే ఇలాగే మనకి కొన్ని టాపిక్స్ నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి పద్దెనిమిది తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది కాబట్టి వివిధ పేపర్లని మీరు చూసుకోండి. అయితే ముప్పై ఒకటి వరకు కూడా జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ జరిగే వాళ్ళకి ఈ పేపర్స్ అనేవి కొంతవరకు అవగాహనకి చాలా ఉపయోగపడతాయి. అయితే నేను ఇచ్చే ఈ వంద బిట్లు కూడా డౌన్లోడ్ చేసుకొని ఒకసారి పరిశీలించండి. అయితే Response sheets ఏ రోజు ఆ రోజు కాకుండా forty eight hours twenty four అవర్స్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్లో లింక్స్ అనేవి పెట్టడం జరుగుతుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఈ హండ్రెడ్ బిట్స్ కూడా ఆన్సర్స్ ఏవైనా వచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఒక్కొక్కరు పెట్టండి. డిస్క్రిప్షన్లో పెట్టిన తర్వాత మనకు కొంతవరకు అవగాహన అనేది వస్తుంది. రేపటికి మనకి దీని యొక్క Response sheet ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి Response sheet అనేది పెట్టడం జరుగుతుంది. Thank you.